ఇథనాల్ కంపెనీకి వ్యతిరేకంగా నిరసనలు చేపట్టిన రైతులను జైలు నుంచి విడుదల చేశారు. అంతకుముందు వారిని కోర్టుకు తరలించిన తీరు వివాదాస్పదంగా మారింది. పన్నెండు మంది రైతులకు సంకెళ్లు వేసి న్యాయస్థానానికి తీసుకెళ్లారు. దీనిపై సర్వత్రా విమర్శలు చెలరేగడంతో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసులపై జిల్లా ఎస్పీ యాక్షన్ తీసుకున్నారు.
గద్వాల జిల్లా పెద్దధన్వాడ దగ్గర రాబోతున్న ఇథనాల్ కంపెనీకి వ్యతిరేకంగా నిరసనలు చేసి ఉద్రిక్తతలకు కారణమయ్యారంటూ ఈ నెల ఐదున పన్నెండు మంది రైతుల్ని అరెస్టు చేశారు. వారికి అలంపూర్ మెజిస్ట్రేట్ షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడంతో మహబూబ్ నగర్ జిల్లా జైలు నుంచి విడుదలయ్యారు. రిలీజ్ అయిన రైతుల్ని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరామర్శించారు. ఇప్పుడిప్పుడే పచ్చబడుతున్న అలంపూర్ ప్రాంతంలో ఇథనాల్ కంపెనీ చిచ్చు సరికాదని, రైతులకు బేడీలు వేసి దొంగల్లా చిత్రీకరించారని ఆయన మండిపడ్డారు. రైతులకు సంఘీభావం ప్రకటించి ధైర్యంగా ఉండాలన్నారు. ఇదిలా ఉంటే రైతులకు బేడీలు వేసి కోర్టుకు తరలించిన ఉన్నతాధికారులపై చర్యలు చేపట్టారు. ఘటనకు కారణమైన ఒక ఆర్ఎస్ఐ, ఇద్దరు ఏఆర్ఎస్ఐలను సస్పెండ్ చేస్తున్నట్లు గద్వాల ఎస్పీ ప్రకటించారు. మహబూబ్ నగర్ జైలు నుంచి అలంపూర్ కోర్టుకు రైతులను తరలించే క్రమంలో ఉన్నతాధికారుల సూచనలు పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి సంకెళ్లు వేయడంతో ఈ యాక్షన్ తీసుకున్నారు. ఈ నెల నాలుగో తేదీన గద్వాల జిల్లా పెద్దధన్వాడ శివార్లోని ఇథనాల్ కంపెనీ ఏర్పాటును నిరసిస్తూ పరిసర గ్రామాల రైతులు ఆందోళన చేపట్టారు. కంపెనీకి చెందిన వాహనాలు, కంటైనర్, తాత్కాలిక నివాసాలు తగలబెట్టారు. ఈ ఉద్రిక్త పరిస్థితులకు కారణమైన పన్నెండు మంది రైతుల్ని మరుసటి రోజు అరెస్ట్ చేసి మహబూబ్ నగర్ జిల్లా జైలుకు తరలించారు. అయితే బుధవారం ఉదయం రైతుల్ని బెయిల్ కోసం అలంపూర్ మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేందుకు పోలీసులు ప్రత్యేక వాహనంలో వారిని బేడీలతోనే కోర్టు ఆవరణలోకి తీసుకురావడం వివాదాస్పదంగా మారింది.